ఓకే భయ్యా, ఏం లేదు, కొన్ని logical questions and funny questions మీకు అడుగుతాను, చెప్పండి. ఇప్పుడు మీ చేతిలో ఏముంది ఏముంది భయ్యా?
మొబైల్. మొబైల్.
ఓకే, మొబైల్ యూస్ చేస్తుంటారని కూడా బాగా.
చేస్తాను.
దాన్ని తెలుగులో ఏమంటారు భయ్యా?
మొబైల్నా? మొబైల్ని చేతికి ఏదో తెలియదు భయ్యా. మొబైల్ అనగానే
ఆలోచించండి.
ఒకళ్ళ నుంచి ఒకళ్ళు మనం కాల్ మాట్లాడుకోవడానికి ఉపయోగపడే ఒక,
అది ఎందుకు ఉపయోగపడుతుందని అడగట్లేదు, దాన్ని ఏమంటారు తెలుగు?
తెలుగులో ఏమంటారంటే టెలిఫోన్ అనేవాళ్ళు పాత రోజుల్లో. ఇది వైర్లెస్ ఫోను, ఇది వైర్లెస్ ఫోను. దీని తీగలు ఉండవు కాబట్టి, పాత ఫోన్లు అయితే తీగలు ఉంటాయి కాబట్టి రింగ్ రింగ్ నుండి ఇది ఫో వైర్లెస్ ఫోన్ అనుకోవడమే. ఇంకా ఏముంది మొబైల్ ఫోన్కి తెలుగులో అంటే, తెలుగులో రాస్తే మొబైల్లో తెలుగులో రాయాలి అంతే. తెలుగులో రాస్తే మొబైల్లో తెలుగులో రాయాలి అంతే. మొబైల్ అని తెలుగులో రాసి చెప్తా మొబైల్ ఫోన్ అంటే. ఈ జనరేషన్ అయితే తెలియదు బాబయ్య, ఈ జనరేషన్ అయితే తెలియదు.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
యూత్కి ఎలాంటి కొంచెం ఆన్సర్స్ వస్తాయి, ఇంకేదైనా ట్రెండీగా అయితే క్వశ్చన్స్ ఫాలో అవుతాయి. కానీ నువ్వు పాతకాలం ఇలా అడగాలంటే కష్టం ఈ రోజుల్లో.
పేరు భయ్యా?
చింటూ,
నవీన్, అక్షయ్,
సిరిల్,
కుషాల్, నాని.
శివ.
ఓకే భయ్యా, మీరు అందరు డైలీ మొబైల్ ఫోన్స్ యూజ్ చేస్తారా? ఓకే, సింపుల్ లాజిక్ క్వశ్చన్ భయ్యా, మొబైల్ ఫోన్ని తెలుగులో ఏమంటారు?
ఫోన్ అంటారు, ఫోన్ అంటారు, ఫోన్ అంటారు, ఫోన్ అంటారు.
ఏమంటారు? ఫోన్ అంటారు. ఫోన్ అంటారు.
సెల్ ఫోన్ అంటారు.
సెల్ ఫోన్ అంటారు.
సెల్ ఫోన్ అంటారు. సెల్ ఫోన్ అంటారు.
టెలిగ్రామ్ అంటారా?
Telephone booth, telephone booth.
ఫోనే అంటారు. ఫోన్ ఫోన్
కాదు, ఆలోచించండి భయ్యా, వస్తుందా?
వస్తలేనా వస్తలేనా?
You all are using mobile phones right now in this generation. What is known as mobile in Telugu?
Phone. <laughs> No, it is also it is also an English term. No idea bro. మాట్లాడే పరికరం. <laughs> నో ఐడియా బ్రో. మాట్లాడే పరికరం <laughs> అంతే.
ఇంకా ట్రై చేయండి కొంచెం ఆలోచించండి. ఓకే భయ్యా, ఆన్సర్ వచ్చేసి సర్వాణి. ఫోన్ని తెలుగులో సర్వాణి అంటారు, సర్వాణి అంటారు.
సర్వానంగా అమ్మాయి పేరేమో నాకు, సర్వానంగా అమ్మాయి పేరేమో నాకు మళ్ళీ వచ్చింది.
ఇది ఇవాళ ఎపిసోడ్. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు మీ Vijay signing off.
Hi, this is Shamla. Please do subscribe Nine Roses Media.
Please subscribe Nine Roses Media. Please subscribe Nine Roses Media.
Please subscribe Nine Roses Media.
ఈ నైన్ రోజెస్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.